ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తక్షణమే స్పందించారు. పట్టణంలో చెత్తను సేకరించే మున్సిపల్ వాహనాలు సరిగా రావడం లేదనే ప్రజల ఫిర్యాదు మేరకు మున్సిపల్ డంపింగ్ యార్డును సందర్శించారు. చెత్త చెదారంతో కుళ్ళి కంపు కొడుతున్న డంపింగ్ యార్డు మొత్తాన్ని కొన్ని గంటల పాటు తిరిగి పరిశీలించిన ఎమ్మెల్యే డంపింగ్ యార్డు నిర్వహణ తీరు పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అసలు చెత్తను సేకరించేందుకు ఎన్ని వాహనాలు వినియోగిస్తున్నారు, అవి రోజుకు ఎన్ని ట్రిప్పులు చెత్త సేకరణ కోసం తిరుగుతున్నాయో అడిగి తెలుసుకున్నారు. అసలు డంపింగ్ యార్డుకే రాకుండా ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఏం పని చేస్తున్నారంటూ డంపింగ్ యార్డ్ ఇన్ఛార్జిని ఫోన్లో నిలదీశారు. ఇక నుండి ప్రతి వాహనం రీడింగును రిజిస్టర్లో పొందుపరచాలని, వాహనాల వివరాలను, చెత్త సేకరణ నిర్వహణ తీరును ఎప్పటికప్పుడు తెలపాలని ఆదేశించారు. ప్రతి బండికి రిజిస్టర్ మెయింటైన్ చేయాలని, డీజిల్ లెక్కలు, ట్రిప్పుల వివరాలు తేడా లేకుండా పక్కాగా ఉండాలన్నారు. లీడర్ల కోసం కాకుండా జనం కోసం పనిచేయాలన్నారు. ఇక నుండి అందరూ సిస్టమ్ మార్చుకోవాలని, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఎమ్మెల్యే ఆదేశించారు. డంపింగ్ యార్డులో తడి చెత్త, పొడి చెత్త సేకరణ షెడ్డును పరిశీలించారు. చెత్త సేకరణ వాహనాల డ్రైవర్లతో పాటు పారిశుద్ధ్య కార్మికులతో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా వారు తమ సమస్యలు ఎమ్మెల్యేకు తెలిపారు. ప్రజల కోసం నిజాయితీగా పనిచేస్తే తాను అండగా ఉంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం మున్సిపల్ కమిషనర్తో ఆయన ఫోన్లో మాట్లాడారు. అసలు ఎన్ని జేసీబీలు ఉన్నాయి, ఎక్కడ పనిచేస్తున్నాయని అడిగి తెలుసుకున్నారు. డంపింగ్ యార్డులోకి వాహనాలు వెళ్లే దారి సరిగా లేదని తక్షణమే జేసీబీతో చెత్తను తొలగించి శుభ్రం చేసి తనకు సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. అదేవిధంగా కార్మికుల సమస్యలు కూడా కొన్ని ఉన్నాయని మున్సిపల్ పాలకవర్గంతో సమన్వయం చేసుకుని వాటిని పరిష్కరించాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎక్కడెక్కడ దించేస్తుండ్రు? ఊళ్ళోనే కొట్టేస్తారు.
ఊళ్ళో నుంచి
ఊళ్ళోది ఊళ్ళోది అంగడి చేస్తారు.
ఇక్కడికే
మీరెవరు?
ఈయన ఆటో డ్రైవర్.
ఆటో డ్రైవర్. ఏడెవరు ఇన్ఛార్జ్ ఎవరు?
నేను లేదండి, నేను
నువ్వా? అంటే ఏ ఆటోకి ఆటో రాయరా?
రాస్తాను
మామూలు పేజీ పేజీ.
లేదు సార్. ఈ ఇళ్ళనే ఇట్లా ట్రిప్పులు, ఈ ఫస్ట్ ట్రిప్ వచ్చినప్పుడు ఈ విధంగా వస్తుంది, రెండో ట్రిప్ అప్పుడు ఇట్లా వాటర్ నీళ్ళు.
ఇప్పుడు ఒక ట్రిప్ అయిపోవాలిగా.
రెండో ట్రిప్ వచ్చింది సార్, రెండో ట్రిప్
రెండో ట్రిప్ ఎన్ని వాటిలు?
ఇది వార్డు ముప్పై ఒకటి, ఇదేం వార్డులు, ఇదేం బండి నెంబర్ సార్.
మరి అమ్మ చెట్టు వచ్చింది ముందు పోయింది
ఇవన్నీ ఇంకా వెనక ఆలస్యం అయితే వస్తారు.
ఎప్పుడు?
మళ్ళీ ఇప్పుడు వార్డు తిరిగారు కదా,
ఇప్పుడు వెనకపోయినా ముందే వచ్చేసిండు. ఈయన పోయినా మటుకు ఇంతవరకు రాలే. వీడు పొద్దున పోయినాడు, ఇంతవరకు ఎందుకు రాలేదని.
ఈయన ఈయన వచ్చింది సార్. ఈయన పోయిరా ఐదో వార్డు, ఈయన వచ్చేది పటేల్
ఏంటి ఇట్లా ఎందుకు? ఏ బండికి ఆ బండి పెట్టుకోవచ్చు కదా.
పేజీలు అంటుండు.
పేజీలా పెడతారు.
ఏ బండికి ఆ బండి పేజీ పెడితే ఆ బండి వచ్చి పెడితే అర్థమైంది.
ఇప్పుడు ఒక బండి సపరేట్ డ్రైవరు పేరు బండి చేసి పెడితే మంచిగా ఉంటుంది కదా.
ఈ గుంపులో పోయిందా ఏమైందో కూడా అర్థం కాదు. తర్వాత నువ్వు శుభ్రం కూర్చొని రాసుకున్నా ఆశ్చర్యపడినావు.
ఆ సంతకం పెడుతుంది, అందరు పెడుతున్నారు సంతకం, సంతకం నలుగురు పెడుతున్నారు కదా. సరే నేనేమంటున్నానంటే ఏ బండికి ఆ బుక్, బండికి బుక్ కూడా మెయింటైన్ చేయండి. ఇక్కడనే కాదు ఇక్కడ కూడా పెట్టండి, డంపింగ్ యార్డ్లో కూడా పెట్టండి. బండికి ఏ బుక్ కాబట్టి రీడింగ్ కంపల్సరీ పెట్టాలా. రీడింగ్ రీడింగ్ లేకపోతే ఉద్యోగం పోతుంది చెప్పేసి, రీడింగ్ లేదనుకో ఉద్యోగం పోతుంది, కొత్త వాళ్ళని పెట్టుకో. ఉద్యోగాల కోసం కొంతమంది ఓ ఎడబో తిరుగుతుండేవాడంటే మీరు చెప్పండి. స్ట్రిక్ట్ ఆర్డర్ ఇస్తే ఇప్పుడు మనం అలవాటు చేసే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. ఏ ఈ నెలలో ఇప్పుడు మేము డంపింగ్ యార్డ్లోనే ఉన్నాం అందరం. మీరు ఇంతవరకు అసలు డంపింగ్ యార్డ్కే రాలేదంటగా, అసలు ఇంతవరకు డంపింగ్ యార్డ్ పుట్టినాకే రాలేదంటగా మీరు. మరి ఎట్లా చెప్పు, నువ్వు డంపింగ్ యార్డ్ మెయింటైన్ చేస్తావు, ఆటోలు మెయింటైన్ చేస్తావు, మరి ఇటుకు వస్తాయా లేవా చెక్ చేసుకోవాలి కదా. ఓకే మేడం, మీరు ఫీల్డ్లో తిరిగారు బాగానే ఉంది. మీరు తెచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఫోర్టీన్ ఇయర్స్ ఎప్పుడన్నా డంపింగ్ యార్డ్ వచ్చింది? మరి రాలేదనే చెప్తుంది కదా ఆయన. సరే కొద్దిగా మీరు సిస్టమ్ అయితే ఫాలో అవ్వండి, సిస్టమ్ మార్చండి కొద్దిగా, ఇబ్బంది లేకుండా చూడండి, ఎవరికి ఇబ్బంది లేకుండా జనాలకి ఆ మున్సిపాలిటీలో చెత్త డైరెక్ట్గా ఇక్కడ డంపింగ్ వచ్చేటట్టు చూడండి. ఆడ పడితే ఆడ పడేయకుండా మీ రీడింగ్ మటుకు కంపల్సరీ మెయింటైన్ చేయండి. రీడింగ్ మెయింటైన్ చేయకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏం చేయాలని ఆలోచించండి. మీరు మటుకు నేను ముందే చెప్తున్నా, మీరు నిన్న నేను చెప్పింది ఒక నలభై రోజులు ఫాలోఅప్ చేయండి. మీరు మీరు ఎవరికి భయపడద్దు, నాకు భయపడ నాకు కూడా భయపడద్దు. లీడర్ల కోసం పనిచేయట్లేదు మీరు, జనం కోసం పనిచేయండి. మీరు లీడర్ల కోసం అస్సలు పనిచేయొద్దు. మీరు జనం కోసం పనిచేయండి. మున్సిపాలిటీ చెత్తని సక్రమంగా డంపింగ్ యార్డ్కి చేరేటట్టు చేయండి. మీరు ఈ పది పదిహేను రోజులు వాళ్ళకి చిన్నగా డ్రైవర్లు కానీ వాళ్ళని వీళ్ళందరూ మానిటరింగ్ చేసుకోండి. డీజిల్ విషయంలో కానీ డ్రైవర్ల విషయంలో కానీ వెల్డింగ్లు కూడా నాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే పదివేల రూపాయలు వెల్డింగ్ అయితే ముప్పై వేల రూపాయలు బిల్ తెచ్చారంట. సరే అది ఎవరో చూస్తాను, నేను కనిపెడతా. సరే okay right, thank you madam, thank you. తొమ్మిదింటికి వస్తారు అందరూ, ఎవరు రాకపోయినా నాకు చెప్పు, నేను చూసుకుంటా వాళ్ళ సంగతి. Okay right.
ఇక్కడ ఒకటే జేసీబీ ఉంది, అదేం సరిపోవట్లేదు వాళ్ళకి. ఇప్పుడు రెండో జేసీబీ ఆడుంది మంది, ఎందుకు ఆఫీస్లో ఉండే బదులు ఇక్కడికి పంపిస్తే వీళ్ళు మొత్తం ఇదంతా క్లీన్ చేసిన చెత్త అంతా ఓ పక్కన పెడతారు కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే పని ఏమైనా ఉంటే టౌన్లో ఉంచుకోరా. ఇప్పుడు అతనికి డ్రైవర్కి శాలరీ ఇస్తున్నావుగా, రోజు ఇస్తున్నావా లేదా? మరి ఆఫీస్లో పెట్టుకుని ఏం చేస్తారు దాన్ని? ఇప్పుడు ఆ డ్రైవర్కి శాలరీ ఇస్తున్నాం, బండి బాగుంది, రిపేర్ ఏం లేదు, ఫుల్ వర్క్ నడుస్తుంది. ఇప్పుడు అదే డంపింగ్ యార్డ్లో పెట్టి ఈ శుభ్రంగా ఈ చెత్త అంతా ఓ పక్కకు ముందున్న చెత్త అంతా రేపు వర్షాకాలం మంచి వర్షం పడుతుంది, ఈ బండ్లు లోపల పోవు, ఈ ఆటోలన్నీ బయట ఆగుతాయి కదా, చెత్త అన్లోడ్ చేయరు కదా వాళ్ళు. అదేంటంటే ప్రాబ్లం మందే చూపిస్తారు డ్రైవర్లు. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి. ఇది ఇది నాకు సాయంత్రం కల్లా క్లియర్ అయిపోయి ఫోటోలు పెట్టాను. ఆ ఆటో పంపించండి, ఇక్కడ ఉన్న ఆటో రెండు ఆటోలు పెట్టి ఈ డంపింగ్ క్లియర్. ఇప్పుడు పదకొండింటికి పన్నెండింటికి ఆటోలు ఎన్నింటికి అయిపోతాయి?
పన్నెండింటికల్లా అయిపోతుంది.
పన్నెండింటికి ఆటోలు అయిపోతాయి. పన్నెండింటికి కాడి నుంచి రెండు జేసీబీలు పెట్టి ఇక్కడి నుంచి మొదలు పెడితే మొత్తం శుభ్రంగా పైకి పైకి నెట్టించి పడేసేది. ఇదంతా ఖాళీ అయిపోవాలా. ఇదంతా వీడియో నాకు పెట్టాలి నువ్వు, సాయంత్రం ఆరింటికల్లా పెట్టాలి. ఓకేనా కమిషనర్ గారు? ఎస్ఐని పంపించండి ఇక్కడికి, ఎస్ఐ దగ్గరుండి మొత్తం క్లీన్ చేపించమని చెప్పండి. ఆ జేసీబీలోనే ఎక్కించి పంపించండి. ఆయన కారు మోటార్ సైకిల్ వేసుకొస్తారంటే కుదరదని చెప్పండి. ఇప్పుడు మీరు పంపించే జేసీబీలోనే ఆయన జేసీబీలో ఎక్కించి పంపించండి, వచ్చి మొత్తం క్లీన్ చేయమని చెప్పండి. ప్లస్ ఆటోలు కూడా రీడింగ్ కంపల్సరీ. ఒకవేళ రీడింగ్ లేదు అనుకుంటే జీపీఎస్ పెట్టేయటం లేకపోతే ఏం చేయటం అనేది వాళ్ళకి ఒకటి. వాళ్ళ సమస్యలు ఏవి ఉన్నాయంటే వాళ్ళ సమస్యలు కూడా ఒకసారి రాసుకోండి. కానీ చైర్మన్ గారు మీరు కూర్చొని మాట్లాడండి.
వీళ్ళందరికీ ఏం కావాలా, ఏమి ఇస్తారని హామీ ఇచ్చిర్రు, వాళ్ళు ఏ రకంగా పెట్టుకున్నారో అవన్నీ కూర్చొని క్షుణ్ణంగా వాళ్ళతోని చైర్మన్ మీరు కూర్చొని మాట్లాడండి. ఏ ప్రాబ్లం లేకుండా చూడండి. వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము సరిగ్గా చేయలేకపోతున్నాం, మాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము సరిగ్గా చేయలేకపోతున్నాం, మాకు సహకరించట్లేదు మున్సిపాలిటీ వర్క్ స్టాఫ్ కానీ ఆఫీసర్లు కానీ చైర్మన్ కానీ సహకరిస్తున్నారు. మమ్మల్ని ఉద్యోగాలు పెట్టుకున్నప్పుడు ఒక రకంగా మాట్లాడారు, పెట్టుకుని సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఇంతవరకు మాకు ఏది నెంబర్ కానీ కాపీ కానీ మాకు ఇచ్చి ఏం లేదు. మేము యూనిఫామ్ మెయింటైన్ చేయాలన్నా లేకపోతే ఇంకోటి చేయాలన్నా బళ్ళు మంచిగా చూసుకోవాలా, మేము ఏ రకంగా చూసుకోవాలా, మా ఉద్యోగాలు ఎప్పుడు పోతే మాకే తెలియదు, మేము ఎందుకు పని చేయాలనే టైప్లో ఉన్నారు వాళ్ళు. ఇది వాస్తవం, వాళ్ళ మనసులో మాట చెప్తున్నాను. వీటన్నిటికీ పరిష్కారం దొరకాల.